కానీ తన ఉన్న లక్ష్యాలకు కానీ ఎప్పుడూ కూడా స్త్రీని ఆపాదించి
ఆ స్త్రీలో ఉన్న అమ్మతనాన్ని, పడుతున్న వేదనని, ఆ ఘర్షణని చూపించడానికి ఒక పసిపిల్లాడిలాగా ఆవేదన చెందుతూ ఉంటాడు.
ఆ స్త్రీ లాగా ఆవేదన చెందుతూ ఉంటాడు. ఈ నాలుగేళ్లలో నేను గమనించాను.
నాలుగేళ్లలో చరణ్
చరణ్ మొదటి పుస్తకం చదివినప్పుడు ఈ పిల్లాడిలో ఎంత ఉడుకు రక్తం ఉంది, ఆ రక్త
ఇంత రక్త బీభత్సాన్ని చూశాడు, మరి ఈ పిల్లాడు ఎలా వస్తాడు బయటికి అనిపించింది.
ఎలా అనిపించింది.
కానీ ఇవాళ ఈ కవితల్ని చూస్తున్నప్పుడు లేదు, ప్రపంచానికి
ప్రపంచానికి నేను ఒకటి అవుతాను, నేను ఒక
సందేశం ఇస్తున్నాను, దయచేసి నా సందేశాన్ని
నా సందేశం వినండి అన్న ఒక గొంతు వినిపిస్తుంది. అయితే ఇందులో నాకు బాగా నచ్చింది అని అంటే ప్రతి ఒక్క కవిత ఒక కవితావరణమే, ఒక ఆవరణాన్ని సృష్టించి మనకి పాలస్తీనా ఒక్కదాన్నే కాదు, మన మాతృదేశం మీద జరుగుతున్న అనేక అల్లర్లకి ఆనవాళ్ళుగా చూపించి స్త్రీ దేహం మీద ఎన్ని రక్తర్పణాలు జరుగుతున్నాయి, ఎన్ని విధ్వంసాలు జరుగుతున్నాయి అనే ఒక భాషని తీసుకొని వస్తే ఇందులో పసిపిల్లాడి హృదయము నాకు చరణ్ది నచ్చుతుంది. కాబట్టి నేను పెన్సిళ్ళు ఎదురు చూస్తున్నాయి అనే కవిత చదువుతాను.
కాళ్ళు చేతులు విరిగిపోయిన పెన్సిళ్ళు,
విరిగిపోయిన పెన్సిళ్ళు, కళ్ళు చెవులు
కాళ్ళు చేతులు విరిగిపోయిన పెన్సిళ్ళు, కళ్ళు చెవులు పేలిపోయిన పెన్సిళ్ళు, నరాలు వేర్లు తెగిపోయిన పెన్సిళ్ళు, చిట్టి తల్లి భూమిలోంచి వస్తావు, ఆకాశంలో నుంచి వస్తావు,
త్వరగా రా ఓ నా చిట్టి తల్లి.
కూలిపోయిన ఇంటి గోడల కింద నీ పెన్సిళ్ళు ఎదురు చూస్తున్నారు. తల్లి కోసం పిల్లలు ఏడ్చినట్టు, పాల కోసం శ్వాసలు ఏడ్చినట్టు నీ పెన్సిళ్ళు నీ కోసం ఏడుస్తూ ఎదురు చూస్తున్నారు. కాలిపోయిన వారి చర్మ భస్మాన్ని కుప్పకు ఏడుస్తున్నారు. బాంబు చప్పుళ్ళు వినిపించకుండా ఉండేందుకు పెన్సిళ్లకు లాలిపాటలు పాడేదానివి కదూ. చిట్టి తల్లి, నీ లాలిపాటలు వినడానికి
యుద్ధంలో మరణించిన పెన్సిళ్ళు హృదయాలతో వేచి చూస్తున్నాయి. నువ్వు త్వరగా వస్తే పసిపాప లాంటి నీ పెన్సిళ్ల స్నేహ గీతాన్ని వింటూ బూడిద రంగులో ఉండే పక్షులు బొమ్మల గీద్దాం, స్వేచ్ఛగా ఎగిరే దారులు కొన్ని చూపిద్దాం. అంటే అసలు ఆ బడి పిల్లలు ఎక్కడ అందరూ కూడా ఒక స్కూల్ పేలిపోయి విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ ఆ
హృదయ విదారక చర్య చూసినప్పుడు ఆ పిల్లల్ని
పిల్లలతో పోల్చి అంతా తిరిగి వస్తే బాగుండు అనే దృక్పథం అనేది
ఆశావాద మనకి అంటే ఒకసారిగా మనల్ని ఆ ప్రదేశంలో తీసుకెళ్లి నిలబెట్టింది. ఆ
చుట్టూ ఉన్న
కట్టినట్టుగా చూపించారు. కాబట్టి ఈ కవితను చదువుతున్నంతసేపు చుట్టూ నా చుట్టూ చిన్న చిన్న పసిపిల్లలు ఎక్కడ తారకలాడుతూ మా ప్రాణాలన్నీ పోయాయి, మీరేం చేయగలుగుతారని ప్రశ్నించినట్టుగా అనిపించింది.
ప్రశ్నించినట్టుగా
Thank you Charan. This
type of poetry అనేది కష్టం.
అంటే రివీల్ అవ్వడం అనేది కష్టం,
రాయడం ఒక ఎత్తైతే దాన్ని తీసుకు వెళ్ళాలి అని
అయితే ప్రజలు తీసుకు అనుకోవడం, ఇది ప్రింట్ చేసినందుకు
అనుకోవడం, వాళ్ళకు కూడా మేము మేము ఒక రకంగా thanks చెప్పాలి. ఎందుకంటే ఉత్తేజాన్ని కవిత్వం రావడం అనేది ఖచ్చితంగా కోరుకునే అంశం.
కల్పించే ఖచ్చితంగా కోరుకునే అంశం.
Thank you.